నాకు వాళ్ళే రాలేదు. దయచేసి మీ బలాబలాన్ని మీ కాంగ్రెస్ వాళ్ళు చూసుకోండి, అలాంటి ఆలోచనలు చేయొద్దని చెప్పి
చేసినారు గుండంపేట, మళ్ళీ ఇప్పుడు టౌన్ ప్రెసిడెంట్ గా చేసినారు.
ఇప్పుడు విషయం చెప్పమ్మా. అనంతపూర్
అనంతపురం విషయం ఏం లేదు మేడం. అన్నగారు మీరందరూ చెప్పారంతే, అన్నగారు వాళ్ళు పిలిచలేదు వీళ్ళు పిలిచలేదని. ఎంతమంది పిలిచినా పిలుచుకోకపోయినా డీసీసీ గారు ఆయన ఒకసారి పిలిస్తే వాళ్ళ ఆదేశాల వరకు రావాలా, అన్ని పని చేయాలా. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ నేను దూరం నువ్వు దూరం అంటే కాంగ్రెస్ పార్టీ దూరం అయిపోతున్నారు సార్. ఇక్కడ ఉండేదే కొంతమంది. ఇప్పుడు మా అనంతపురంలో తిరిగి తిప్పేసి కొట్టిన 10 మంది లేరు మేడం కార్యకర్తలు. వాళ్ళకి ఒక్కరు కూడా ఏ పేరు కూడా లేదు. నేను ఒక్కడు తప్ప టౌన్ ప్రెసిడెంట్ అనేవాడిని నేను ఒక్కడే ఉన్నాను. నా వెనకాల ఒక నలుగురు కూడా లేరు. ప్రెసిడెంట్ అనేవాళ్ళు లేరు, లేకపోతే వైస్ ప్రెసిడెంట్ అనేవాళ్ళు, మెంబర్ అనేవాళ్ళు లేరు, కార్యకర్తలు లేరు మేడం.
మరి ఎందుకు వేసుకోలేదు కమిటీలు?
మైనార్టీలు నేను ఒక్కడే ఉన్నాను మేడం. ఒకరు ఇప్పుడు అన్నగారు చెప్తే ఆయన చెప్పాలా, ఆయన చెప్తే అన్నగారు చెప్పాలని వీళ్ళు ఇదే ఉంది.
సో దానాగాంధీ గారు కమిటీ ప్రపోజ్ చేయలేదా?
ఆయన చెప్పాలని ఆయన చెప్పాలని కమిటీ ప్రపోజల్ ఎవరు అది ఆ మైనార్టీ గురించి ఆయనే చెప్పాల్సిందే. మైనార్టీ దాని లేదు, ఆయన అయితే నేను ఇచ్చే ప్రోగ్రామ్ అయితే ఆయన ప్రపోజల్ చేయాలా.
బాగానే జరుగుతున్నాయా?
ప్రతి ఒక్క కార్యక్రమానికి నేను వస్తూనే ఉన్నాను మేడం. నేను కార్యక్రమం ప్రతి ఒక్కటి జరుగుతున్నాను మేడం.
మీ గురించి అడగట్లేదు, కార్యక్రమాలు జరుగుతున్నాయా? మీ కోఆర్డినేటర్ వస్తున్నాడా?
వస్తున్నారు మేడం, వస్తున్నారు, ఆయన వస్తున్నారు మేడం.
దానాగాంధీ గారు వస్తున్నారు, డిసిసి గారు వస్తున్నారు.
దానికి పెడతాను మేడం. ఇద్దరు ఉన్నారు, బాగున్నారు మేడం. వాళ్ళే అంత బాగుంది ప్రోగ్రామ్.
Very good, very good.
సరే.
Uravakonda.
तो हम क्या करते हैं, रास्ते पे खड़े रह के कपड़ा फाड़ के लड़ाई करते हैं क्या? घर के अंदर बैठ के बात करते हैं ना आपस में। यहाँ पर सब लोगों के लिए जगह है। आपको भी रिस्पेक्ट मिलना चाहिए, उनको भी उनका रिस्पेक्ट मिलना चाहिए, इनको भी इनका रिस्पेक्ट मिलना चाहिए। सब अपने अपने जगह ताकतवर है, मैं मानता हूं। लड़ रहे थे, मैं सबको देख रहा था और सबका शक्ल और सबका नाम मुझे भी याद है। अगले प्रोग्राम में, अगले आंदोलन में जब मैं यहां आऊंगा, मुझे ये सब लोग दिखाई देने चाहिए। समझ रहे हैं आप? यहां जो जो बात हुई है, ये ग्राउंड पे कितना सच्चाई है वो मैं भी देखूंगा। सिर्फ और सिर्फ आपका काम, सिर्फ और सिर्फ आपका आम जनता का सेवा ही आपको कांग्रेस पार्टी में आगे बढ़ाएगा, ये मैं आपको आश्वासन देता हूं। आप काम करते रहिए, लड़ाई लड़ना है, बट कब लड़ना है पता है? जब सरकार आ जाएगी फिर तुम बोलो मुझे एमएलए बनना है, मुझे एमपी बनना है, उसकी लड़ाई लड़ो। आज किस चीज के लिए लड़ रहे हो? आज तो संगठन बनाना है, आज सबको एक रहना है।
భూసేవల నుండి ఏ స్థాయికి తీసుకోవాలనే ఉద్దేశంతో సమావేశం జరుగుతుంది. ఆ సమావేశం గురించి మాట్లాడమని చెప్తున్నా. కానీ ఏదైతే మన గ్రామ కమిటీలు ఉండి బూత్ స్థాయి నుండి కమిటీలు వేసుకొని మరి మండల కమిటీలు, మరి కమిటీలు వాటి గురించి మాట్లాడమని చెప్పి తెలియజేస్తున్నా. మేడం, నా పేరు రామచంద్ర యాదవ్, సింగరావు నియోజకవర్గం మేడం. నేను జిల్లా బీసీసీ అధ్యక్షుడిని, అవును, జిల్లా బీసీసీ అధ్యక్షుడు మేడం. గతంలో కూడా నేను నా కాన్స్టిట్యూన్సీ ఎస్సీ కాన్స్టిట్యూన్సీ కాబట్టి 20 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తే రెండు సార్లు, ఒకసారి ఫస్ట్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ నుండి, రెండు సార్లు ఎంపీ, రెండు సార్లు మండలాధ్యక్షుడిగా, మరి జిల్లా బీసీసీగా 8 ఏళ్ళు చేయడం జరిగింది. మరి నేను
వైసీపీ అధికారంలో ఉంది. ప్రజలు ఎంత విసిగిపోయి కసితో వైసీపీని ఓడగొట్టాలి అన్న నిర్ణయంతో, ప్రభుత్వాన్ని మార్చాలి అన్న నిర్ణయంతో మాత్రమే కూటమికి ఓట్లేశారు. కానీ ఇప్పుడు చూస్తున్నాం, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, సంవత్సరం రోజులు దాటిపోయింది. ఇప్పటి వరకు కూడా సూపర్ 6లో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు చంద్రబాబు గారు. ఉపాధి హామీ కూడా సరిగ్గా జరగటం లేదు. నిజం, కాంగ్రెస్ పార్టీ పథకం ఉపాధి హామీ పథకం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత వైభవంగా జరిగింది ఉపాధి హామీ. కానీ ఇప్పుడు కనీసం పేదవాడికి రోజువారీ కూలీ పార్టీని ఎంతగా వ్యతిరేకించారో తెలిసుండి కూడా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చారు. అది కూడా తెర వెనకాల పొత్తు పెట్టుకొని బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చారు. మోడీకి దత్తపుత్రుడిగా పనిచేశాడు జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలు. ఇక ఇప్పుడైతే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వంగి ఒకరికి ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించారు. ఈరోజు రాష్ట్ర రాజకీయాలు చూసుకుంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల పక్షాన నిజాయితీతో పోరాటం చేస్తున్న పార్టీ. గత 5 ఏళ్ళు చూసాం, వైసీపీ పార్టీ.